హాయ్ అండి, welcome back to Pradeep cuties channel. నేను మీ హేమలత. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చేస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ సింబల్ని కూడా క్లిక్ చేసేయండి, మన నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. ఇంక ఈ వీడియో వచ్చేసి అంతా అయిపోయిన తర్వాత పెడుతుంది ఏంటి అనుకోవద్దు, న్యూ ఇయర్ రోజుదనమాట. పెట్టడం కొంచెం లేట్ అయింది, అందుకే కొంచెం అడ్జస్ట్ అయిపోండి. ఇంకా ఈ న్యూ ఇయర్ రోజు అయితే అన్నీ పార్టీ ఇస్తానని చెప్పేసి ముందు రోజు అయితే కాల్ చేశారు, అందరూ వచ్చేయండి అని చెప్పేసి. ఇంకా మా ఆయన వాళ్ళకైతే ఎలాగో అవ్వదు కాబట్టి నేను అక్క పిల్లలు అయితే వెళ్ళడానికి రెడీ అయిపోయాము. మేమైతే ఇంటి దగ్గర నుంచి 7:30కి స్టార్ట్ అయ్యాము. వెళ్ళినప్పటికి 8:30 అయితే అయ్యింది. మొత్తం అలా ఒక 40 మెంబర్స్ అనమాట. అన్నయ్య ఫ్రెండ్స్, మేము, ఇంకా షాప్లో పనిచేసిన స్టాఫ్ వాళ్ళు అనమాట. మొత్తం అందరం కలిపి ఒక 40 మెంబర్స్ అయితే ఉంటాము. ఇంకా ఫుడ్ ఐటమ్ అయితే మొత్తం నాన్ వెజ్జే. అన్నీ అయితే ఎక్కువ స్టార్టర్స్ పెట్టమన్నారనమాట. ఎందుకంటే నైట్ టైం కదా, కొంచెం స్టార్టర్స్ తినేసి ఫుడ్ అది తినడానికి రైస్ ఐటమ్ ఇష్టపడరు కదా, అందుకని చెప్పేసి ఎక్కువ స్టార్టర్స్ అయితే పెట్టమని ప్లాన్ చేశారు. స్టార్టర్స్ అయితే ఏం పెట్టారో చూడండి. Apollo fish, chicken Manchuria, chicken soup, veg noodles, paneer tikka, mushroom tikka, chicken tikka. Starters అయితే ఇవన్నమాట. ఇవన్నీ తినేసి రైస్ ఐటమ్ అయితే ఎక్కువ తినాం కదా, అందుకే రైస్ ఐటమ్ అయితే కొద్దిగా పెట్టారు. Sambar rice, curd rice, next butter naan, paneer curry, bagara rice, chicken fry, mutton curry, sweet అయితే శాండ్విచ్ చెంచము. ఇంకెళ్ళగానే మా పిల్లలు హడావడి అయితే స్టార్ట్ చేసేసారు. ఇంకా తినడానికి అయితే అంత అరిపించారంటే మా ఇద్దరు పిల్లలు అంత అరిపించారు. అంత ఫుడ్ ఉన్నా సరే సరిగా ఏమీ తినలేదు. ఇంకా పిల్లలు అంతే కదా, ఎవరైనా ఇంకా జనాలు చూస్తే ఎక్సైట్మెంట్కి ఇంకా పాపం ఆకలి కూడా ఇదిగోండి డ్యాన్స్లు అయితే వేస్తున్నారు. చాలా బాగా వేసారు డ్యాన్స్లు అయితే. ఇంకా మా చిన్నోడైతే మైక్ కోసం గోల గోల అనమాట, ఏడుపు. ఇంకా అందుకే మా చిన్నోడు అలిగి డ్యాన్స్ అయితే వేయలేదు, ఆ మైక్ కోసం ఏడుచుకొనే ఉన్నాడు. ఇంకా మేము సూప్ తాగేసాం కదా, కాసేపు గ్యాప్ తీసుకొని అయితే మళ్ళీ ఒక కప్ సూప్ అయితే తాగాము. ఇంకా బయట చల్లగా ఉంది కదా క్లైమేట్, అందుకే ఇంకో కప్ సూప్ కూడా తాగేసాము. ఇంకొక అరగంట తర్వాత అన్ని వాళ్ళ ఫ్రెండ్స్ అయితే వచ్చారనమాట, తెలిసిన వాళ్ళు. అందులో మాకు తెలియని గెస్ట్ కూడా ఒకరు వచ్చారనమాట. అసలు వాళ్ళు చెప్పినంత వరకు కూడా తెలియదు. ఇంక వాళ్ళైతే మా అబ్బాయి కూడా యూట్యూబరే తెలుసా అని చెప్పగానే, సరే యూట్యూబరే కదా, నేను పేరు అడిగేసి ఇంటికి వెళ్ళాక చూస్తానండి వీడియోస్ అని చెప్పేసి అన్నాను. కానీ పక్కన ఒక ఆవిడ ఉన్నారు, ఆవిడైతే ఎవరో తెలుసా అసలు అని అన్నారు. ఎవరో తెలీదు అంటే అప్పుడు చెప్పారనమాట. లిటిల్ హార్ట్స్ మూవీ ఉంది కదా, అందులో హీరో మౌలి గారు తెలుసు కదా, వాళ్ళ పేరెంట్స్ వీళ్ళిద్దరూ అని చెప్పగానే మేమైతే కొంచెం షాక్ అయ్యాం అనమాట. నిజం చెప్తున్నాను, మేము ఒక సెలబ్రిటీ పేరెంట్స్ అన్న ఫీలింగ్ అయితే వాళ్ళకి అస్సలు లేదనమాట. చాలా సింపుల్గా ఉన్నారు, మా అందరితో చాలా బాగా కలిసిపోయారు. అసలు చెప్పడం కూడా మా అబ్బాయి యాక్టర్ అని కూడా చెప్పలేదు వాళ్ళు. చాలా సింపుల్గా యూట్యూబర్ అని చెప్పుకున్నారు. నాకైతే చాలా బాగా నచ్చింది. ఎందుకంటే మనకు చిన్న ఫేమ్ రాగానే ఇష్టం వచ్చినట్టు ఎరబడిపోతారు కదా ఒక్కొక్కరు.
కానీ వీళ్ళైతే అస్సలు అలా లేరు. నాకైతే ఆ విషయంలో చాలా బాగా నచ్చారు వీళ్ళు. అసలు నాకు కనెక్ట్ అయింది అక్కడనమాట, ఆ మాట దగ్గరే, అంత సింపుల్ సిటీగా ఉండడం. మా పెద్దోడైతే నమ్మలేదనమాట. ఎవరో తెలుసమ్మా అనగానే ఇలాగా లిటిల్ హార్ట్స్ మూవీ ఉంది కదా, ఆ హీరో వాళ్ళ పేరెంట్స్ అనగానే అస్సలు నమ్మలేదు. ఫోన్లో చూసి అప్పుడు కన్ఫర్మ్ చేసుకున్నాడు అనమాట. ఎందుకంటే మేము ఏదో ఎటకారం చేస్తున్నాం అనుకున్నాడు. కానీ ఈ మధ్యన మా పిల్లలు లిటిల్ హార్ట్స్ మూవీ ఒక 10 టైమ్స్, 90s kids ఉన్నాయి కదా, అదైతే దారుణం, ఒక 20 టైమ్స్ అయినా చూసుంటారు. అందుకనే కొంచెం ఎక్కువ కనెక్ట్ అయ్యారు పిల్లలు కూడా వాళ్ళకి. కానీ నాకు వాళ్ళ సింపుల్సిటీ అయితే చాలా బాగా నచ్చింది. పాపం చాలాసార్లు కాల్ చేశారు ఆ మౌలి గారికి, కానీ కాల్ అయితే లిఫ్ట్ చేయలేదన్నమాట. ఎందుకంటే మెయిన్ మా పెద్ద అబ్బాయి అదే డౌట్ పడ్డాడు కదా, వాడి డౌట్ క్లారిఫై చేయడానికే తనైతే ఫోన్ చేశారు, కానీ ఫోన్ అయితే లిఫ్ట్ చేయలేదు. ఇంకా తర్వాత అందరం భోజనం టైం అయిపోయిందని చెప్పేసి ఇంకా భోజనం అయితే స్టార్ట్ చేసాము. కొంచెం లేట్ అయింది అనుకోండి, మళ్ళీ నెక్స్ట్ డే లక్షవారం వచ్చేద్ది కదా, ఇంకా నాన్ వెజ్ ఎలాగో తినం కదా అని చెప్పేసి ఇంకా ఫాస్ట్గా భోజనం అయితే చేసాము. భోజనం చేసి కాసేపు అయితే అందరూ అలా మాట్లాడుకొని అలా జోకులు అయితే వేసుకున్నాము. కానీ ఈసారి న్యూ ఇయర్ అయితే చాలా బాగా నచ్చింది, అనుకోకుండా చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇంకా అందరం కలిపి ఫొటోస్ అయితే దిగి పిల్లలు అయితే డ్యాన్స్లు వేస్తున్నారు. పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు అనుకోకుండానా. అంటే మేము బయలుదేరినప్పుడు 7:30కి వెళ్ళి మళ్ళీ ఇంటికి రిటర్న్ వచ్చేసి 10:30 కల్లా వచ్చేద్దాం అనుకున్నాం. కానీ టైం అంతా ఎలాగైపోయిందో తెలియదు, 12 వరకు అక్కడే ఉండిపోయాము. వదిన వచ్చేసి ఇంకెందుకు వదిన 12 అయిపోయింది కదా, కేక్ కట్ చేసాక ఇంటికి వెళ్ళిపోదురు అని చెప్పేసి అనగానే ఇంకా మేము కూడా అయిపోయాము. ఇంకా కేక్ కట్ చేయగానే స్టార్ట్ అయిపోయాం అనమాట. అన్ని కార్ అయితే పంపించారు. ఇంటికి వచ్చినప్పటికి 1:30 అయింది. ఇయర్ న్యూ ఇయర్ అయితే ఇలా అయిపోయింది. అందరికీ happy new year once again. కొంచెం లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. Thank you for watching. For more video.